Vijay Sai Reddy నిన్న పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక టీడీపీ మీడియా అయితే ఆయన రాజీనామా వ్యవహారం మీద పాజిటివ్గా స్పందించాయి. Vijay Sai Reddy మంచోడు అని, సాఫ్ట్ నేచర్ అని, అయితే తన ట్విట్టర్ హ్యాండిల్ని తాను కూడా వాడుకోలేనంత స్వేచ్ఛను కోల్పోయాడని, దీంతో పార్టీలోంచి బయటకొచ్చేసినట్లు చెప్తున్నారు. అలాగే ఈ విషయం తెలిసిన వెంటనే విజయసాయిరెడ్డికి ఫోన్ చేసినట్లు రఘురామకృష్ణంరాజు చెప్పారు. అయితే vijaysaireddy తనకు రాజకీయాల మీద విరక్తి కలిగి ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారన్నారు. గతంలో ఐదారేళ్ల క్రితం ఎలా ఉండేవారమో అలా ఉండొచ్చు, ఇక ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు అని vijaysaireddy తనతో అన్నట్లు చెప్పారు రఘురామ. vijaysaireddy గొంతులో బాధ కనిపించిందన్నారు. ఆయన పార్టీలో ఉండి విసిగి వేసారిపోయారన్నారు. వైసీపీలోకి రాకముందు నుంచి తాము మంచి మిత్రులమని, అయితే ట్వీట్స్ కారణంగా చాలాసార్లు గొడవలు కూడా పడ్డామని రఘురామ చెప్పుకొచ్చారు. అయితే ఆ ట్వీట్స్ పెట్టింది తాను కాదన్న విషయం తర్వాత తెలిసిందన్నారు. అయితే వైసీపీ నుంచి vijaysaireddy రాజీనామా విషయం మీద ఎలాంటి స్పందన ఇంకా రాలేదు. జగన్ విదేశాల్లో ఉండగా ఇలా రాజీనామా ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నది ప్రశ్నార్థకంగా ఉంది. నెమ్మదిగా వైసీపీ ఖాళీ అయిపోతోంది. టీడీపీ స్ట్రాటజీ అదే. వైసీపీని ఖాళీ చేయించాలని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అసలు జగన్కి విజయసాయిరెడ్డికి మధ్య ఏం జరిగింది అన్నది ఇంతవరకు తెలియదు. గుర్రంపాటి దేవేందర్ రెడ్డి చేసిన ట్వీట్స్ తన మెడకు ఎక్కడ చుట్టుకుంటాయో అన్న ఉద్దేశంతోనే ఇక ఇప్పుడు తప్పక పార్టీ నుంచి బయటకొచ్చేశారా అన్న విషయం కూడా ఆలోచించాలి. ఏం జరిగిందో తెలియదు కానీ వైసీపీకి ఇదొక పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. అయితే vijaysaireddy వ్యవసాయం చేస్తాను అన్నారు. అంటే ఒక రైతుగా కనిపించబోతున్నారా, లేదంటే ఏదైనా పార్టీలోకి వెళ్లి అక్కడ తన రాజకీయం చేస్తారా అన్న విషయం చూడాలి.